చంద్రబాబు నాయుడు గారికి తీవ్ర విషాదం నెలకొనే అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్ గారికి కూడా తీవ్ర విషాదం నెలకొనే అవకాశం ఉంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తీవ్ర విషాదం నెలకొనే అవకాశం ఉంది. ఎందుకంటే రీసెంట్లీగా ఒక పెద్ద వార్త నడుస్తుంది మన ఆంధ్రప్రదేశ్లో. కొత్తగా మళ్ళీ ప్రాంతీయ పార్టీ పెడదామని చెప్పేసి ఒక టాప్ వ్యక్తి అయితే ముందుకు వచ్చారంట. ఆ టాప్ వ్యక్తి ఒకవేళ ఆ కొత్త పార్టీ స్టార్ట్ చేస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంటేజ్ చంద్రబాబు నాయుడు గారు ఓడిపోవచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవచ్చు, పవన్ కళ్యాణ్ గారు కూడా కంపల్సరీ ఓడిపోవచ్చు. ఎందుకంటే ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తి అంత ముఖ్యమైన వ్యక్తి. ఆ వ్యక్తి వెనక ఉన్న కులం ఏదైతే ఉందో మన ఆంధ్రప్రదేశ్లోని చాలా పెద్ద కులం అన్నమాట. అందరికంటే మోస్ట్ పాపులేషన్ ఎక్కువ ఉన్న కులం అది. సో మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లోని ప్రాంతీయ పార్టీలు ముఖ్యంగా మూడు ఉన్నాయన్నమాట. ఒకటి టీడీపీ సీనియర్ లిస్టులో ఉండగా, సెకండ్ వైసీపీ ఉంది, థర్డ్ జనసేన ఉంది. సో అంతేకాకుండా జాతీయ పార్టీలు మనకి కాంగ్రెస్, బీజేపీ, దాంతో పరంగా సిపిఎం కూడా అక్కడక్కడ కనిపిస్తూ ఉంది. సో ఎన్ని పార్టీలు పెట్టినా కానీ పార్టీకి అనే దానికి ఒక వ్యాక్యూమ్ ఉండాలన్నమాట. వ్యాక్యూమ్ లేకపోతే కనుక పార్టీ పెట్టడం వేస్ట్. ఎందుకంటే టీడీపీకి వ్యాక్యూమ్ ఉంది, వైసీపీకి వ్యాక్యూమ్ ఉంది. ఈ రెండు కూడా ఎప్పుడు చూసినా కూడా ఒకదాని మీద ఒకటి పోటీ పడుతూ ఉంటూ వచ్చినాయి. రెండు వేల పద్నాలుగు ముందు టీడీపీ, కాంగ్రెస్ ఈ రెండిట్లు కూడా ఒకదానికొకటే పోటీగా ఉండేది మాట. మధ్యలో ఏవి వచ్చినా కానీ చిన్న చిన్న పార్టీలు పక్కెళ్ళిపోయాయి. ఈ రెండిట్లకి ఎక్కువ వ్యాక్యూమ్ ఉండేది. సో ఇప్పుడు జనసేన ఉంది. జనసేన కూడా పోటీ పడుతుంది కానీ దానికి అంత వ్యాక్యూమ్ లేదని చెప్పేసి వాదనలు కూడా వినిపిస్తున్నాయి. సో ప్రధానంగా వినిపించేవి టీడీపీ, అదేవిధంగా జనసేన. వైసీపీ మాత్రం కూటమిలో తన ప్రభుత్వం కొంచెం సాధించుకుని దాన్ని అంటిపెట్టుకుని నడుస్తుంది ఇప్పుడు. సో ఇప్పుడు కొత్త పార్టీ పెట్టినా కానీ దానికి వ్యాక్యూమ్ లేకపోతే మరి ఫ్యూచర్లో దాన్ని నిలబెట్టే సత్తా ఉందా ఇతనికి? సో దాని గురించి మాట్లాడుకునే ముందు దయచేసి చిన్న రిక్వెస్ట్ అండి, కంటెంట్ సంబంధం లేకుండా చెప్తున్నాను. ఈ షర్ట్లు, టీ షర్ట్లు అటువంటివన్నీ కూడా నేను ట్యాగ్ చేస్తున్నాను. అవి మనకి యూట్యూబ్ అయితే కనుక ఆఫర్ ఇచ్చింది. ఆ ఆఫర్ ప్రకారం మనం దీనికి పెట్టడం జరిగింది. మీరు కొనుక్కుంటే కనుక చాలా తక్కువ రేటుకే కొనుక్కోవచ్చు. సో సారీ అండి కంటెంట్ లేకుండా వెళ్ళేందుకు. సో ఆ వార్త ఏంటంటే రీసెంట్లీగా వంగవీటి రంగా గారి యొక్క వర్ధంతి జరిగింది. ఆ వర్ధంతి విజయవాడలోని చాలా ఘనంగా అయితే నిర్వర్తించారు. అంతేకాకుండా విశాఖపట్నంలోని మహారంగనాడు అని చెప్పేసి పెద్ద సభ నిర్వ నిర్వర్తించారు అనమాట. దానికి రాధ, అదేవిధంగా ఆశాకిరణ్ అనమాట. ఎవరో వంగవీటి రంగా గారి యొక్క కుమారుడు రాధ, కుమార్తె ఆశాకిరణ్, వీరిద్దరు కూడా వచ్చారు, ప్రసంగించారు కూడా. వాళ్ళతో పరంగా చాలా పెద్ద పెద్ద నేతలు కూడా వచ్చారు. సో వచ్చి ఆ సందర్భంగా కొన్ని వ్యాఖ్యలు చేశారన్నమాట. వంగవీటి రంగనాడు సభ సందర్భంగా ఆయన యొక్క లక్ష్యాలు మన ఆంధ్రప్రదేశ్లోని రాజకీయంగా రాజకీయ శక్తిగా ఎదగడానికి మేము కృషి చేస్తాము అని చెప్పేసి అన్నారు. దీన్ని పక్కన పెట్టి ఒక నాలుగైదు రోజుల ముందు పివి సునీల్ కుమార్ గారు ఒక మాట అన్నారన్నమాట. అదేమని, కాపులు దళితులు కలిస్తే కనుక ఆంధ్రప్రదేశ్లోని వేరే పార్టీ అసలు ముందుకే రాదు. కాపులు దళితులు కలిసి ఒక పార్టీకి ఏర్పడి ముందుకెళ్తే మాత్రం hundred percentage C M deputy C M రెండు కూడా మనదే అని చెప్పేసి ఆయన అన్నారు. వంగవీటి రంగ సభాముఖంగా వీళ్ళు చేసిన వ్యాఖ్యల సందర్భంగా ఇది చూసుకుంటే కనుక రేపన్న రోజు వంగవీటి రంగనాడు అని పేరు మీద ఒక పార్టీ పెట్టి వంగవీటి రాధా, ఆశాకిరణ్ ఇద్దరు కూడా ఒక పార్టీని ఒక రాజకీయ శక్తిగా తీసుకొచ్చే అవకాశం ఉన్నట్లుగా రాజకీయ నిపుణులు మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే దళితులు, కాపులు ఈ రెండు కులాలు కూడా మన ఆంధ్రప్రదేశ్లో బాగా ఎక్కువ. ఈ రెండు కులాలు ఏకమైనవి అంటే కనుక చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ముగ్గురు పోతారు, పక్కకు పోతారు. ఎందుకంటే వంగవీటి రంగా గారు చాలా ముఖ్యమైన నాయకుడు. అదేవిధంగా కాపులకి ప్రత్యేకించి ఆయన కష్టపడి తన ప్రాణాలు విడిచి అదేవిధంగా మిగతా ప్రజలకు కూడా ప్రయోజనం వచ్చేలాగా కష్టపడి ప్రాణాలు విడిచిన వ్యక్తి. అటువంటి వ్యక్తికి ఎక్కువ ఆదరణ ఉంటుంది. సో ఒకవేళ రంగనాడు అని పేరు పార్టీ పేరు మీద రంగనాడు అనే పేరు మీద పార్టీ వస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంటేజ్ చంద్రబాబు నాయుడికి, జగన్మోహన్ రెడ్డి గారికి, పవన్ కళ్యాణ్ గారికి తీవ్ర విషాదం నెలకొంటుంది. ఎందుకంటే ఓట్లు చీలిపోతాయి. మ్యాక్సిమం దళితులు కాపులు ఏకమైతే మాత్రం కంపల్సరీగా ఇలువైపు వెళ్ళిపోతాయని ఊహాగానాలుగా కొంతమంది రాజకీయ సీనియర్స్ అదేవిధంగా రాజకీయ అనాలిసిస్ చెబుతూ ఉన్నారన్నమాట. మరి రాబోయే రోజుల్లో దీని మీద ఎటువంటి ప్రకటన విడుదల అవుతుందో మరి వేచి చూడాలి. మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేసి కామెంట్ రూపంలో చెప్తే తెలపండి. Thank for watching friends.